ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తొలి రోజు నుంచే చంద్రబాబు నాయుడు తీరు గమనిస్తే జగన్ తీరుకు పూర్తి భిన్నంగా ఉంది. మేం మంచి చేస్తాం, అది చూసి ఓటేయండి అని ప్రజలకు చంద్రబాబు నాయుడు చెప్పడం లేదు. జగన్ను చూసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారని, జగన్ ఒక భూతం, ఒక చెడ్డవాడు అని ఇలా మళ్ళీ మళ్ళీ గతంలో తరహాలోనే జగన్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసి గెలవాలనుకుంటున్నారు చంద్రబాబు. ఇలా ఎందుకు చేస్తున్నారంటే సమాధానం చాలా సింపుల్. చెప్పుకోవడానికి మన దగ్గర మంచి విషయాలు లేనప్పుడు అవతలివాడు చెడ్డవాడు అని చిత్రీకరిస్తే సరి, అవతలి వ్యక్తి భూతం అని ప్రచారం చేస్తే సరి, ప్రజలు ఆ భయంతో మన వైపు ఉండిపోతారన్నది చంద్రబాబు వ్యూహం. కానీ ఒకవైపు కూటమి ఎమ్మెల్యేలే కమిషన్ల కోసం కంపెనీలపై దాడులు చేస్తుంటే, లిక్కర్ నుండి శాండ్ వరకు ఓపెన్గా బెదిరించి వాటాలు కాజేస్తుంటే, ఊరికి నాలుగు బెల్ట్ షాపులు దర్శనమిస్తుంటే, మిర్చి రైతుల నుంచి చిత్తూరు మామిడి రైతుల వరకు రోడ్డున పడుతుంటే, కేసుల నమోదులో టార్గెట్లు పెట్టి ప్రతిపక్ష నాయకులపైకి పోలీసుల్ని ఉసిగొల్పుతుంటే, నవ్వినా కేసు పెట్టి అణిచివేస్తుంటే, యాక్సిడెంట్ అయితే కారు డ్రైవర్ మీదే కాకుండా అందులో ప్రయాణించే ప్రతిపక్ష నాయకుల మీద కూడా కేసులు పెడుతుంటే, రెడ్ బుక్ అన్నది చట్టం కంటే పదునైనది అని బహిరంగంగా ప్రకటించుకుంటూ అనేక హామీలను జాతీయం చేస్తూ అవతలి వాళ్ళు దయ్యాలు అని ప్రచారం చేసినంత మాత్రాన టీడీపీకి ప్రజలు ఎలా ఓట్లేస్తారు? అసలు టీడీపీ నేతల అవినీతిని చూసిన తర్వాత సగటు మనిషి చంద్రబాబు ఈ రాష్ట్రాన్ని భూతల స్వర్గం చేస్తారనుకుంటే సొంత పార్టీ భూతాలకు స్వర్గంగా మార్చేశారని నిట్టూర్పు విడుస్తున్నారు. ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచడం ఈజీ, కానీ ప్రతిపక్షంపై వ్యతిరేకత పెంచడం, అందులోనూ అధికారంలో ఉన్నవారే ఆ పని చేయడం చాలా కష్టం. ఆ తర్వాత చాలా నష్టం కూడా. తాను చేసే మంచేదో చెప్పకుండా జగన్ భూతం అంటూ ముఖ్యమంత్రి ప్రచారం చేస్తే ఇది ఎన్నికల వరకు ఆత్మసంతృప్తిని కలిగించవచ్చు, కానీ ఎన్నికల్లో మాత్రం అది సుదీర్ఘంగా సాగిన ఆత్మవంచన అని టీడీపీ పెద్దలకు ఆ రోజు అర్థమవుతుంది.